కలెక్షన్. ఈమె మీద మనం వీడియోలు చాలా చేసినాం, itsmelaya వాళ్ళది కూడా చేసినాం అనమాట. ఇక్కడ ఏంద్రా అంటే ఒక 1000 రూపాయలు ఏదో పోయినాయి అనుకుంటే అయిపోయే పాపం అనవసరంగా నీ బిజినెస్ని డ్యామేజ్ చేసుకుంది వాళ్ళు వీళ్ళు కాదు, నువ్వే చేతులారా చేసుకున్నావు సుజీ అక్క. ఒకటి రెస్పెక్ట్ ఎందుకు ఇస్తున్నానంటే నీ వీడియోలు బాగుంటే న్యాచురల్గా పెడతావు. పోలే అంతకుముందు కూడా నీ వీడియో చేస్తుంటే కానీ పెద్ద ఏమో పరాకు పడలే నాకు కూడా. ఇప్పుడు నువ్వు నిన్న ఇవాళ పెట్టిన వీడియోకి నిన్న ఇవాళ మీరు చేస్తే రేపు, రేపు కాదు ఎల్లుండి అవుతుంది వీడియో అంతేలే. కానీ దాంట్లో అది మ్యాటర్ కాదు. ఇక్కడ సుజీ కలెక్షన్ వాళ్ళు ఒకటి అన్నారు, నా బిజినెస్ డల్ అయిపోయింది, ఎవరైనా సరే 2 కోటిలో 150 రూపాయలకి దొరికే డ్రెస్సులు అది ఇది అని అంటున్నారు. ఒక 1000 రూపాయలు ముష్టేసినానో లేకపోతే పొయ్యాయో అనుకుంటే అయిపోయాయి అనమాట, ఎవరికైనా దానం చేసినాం అనుకుంటే అయిపోయాయి. కానీ నువ్వు నీ చేతులారగా నీ బిజినెస్ పాడు చేసుకుందే నువ్వు. ఎందుకంటే వాళ్ళు ఫేమస్, వాళ్ళు ఇప్పుడు నిజం ఎవరైనా చెప్తే నమ్మరు, ఎందుకంటే మనోళ్ళకి చేదే కావాలి. సో అబద్ధం అంటే అబద్ధం మాటలు విని చక్కగా ఉంటారు అనమాట. వాళ్ళేమో ఏడుపులు పడబొబ్బులు పెట్టేసరికల్లా జనాలు మారిపోయి ఈ కోటిలుగా అంటే ఆ మొహాలన్నీ కోటిలు కొన్ని కొనేసేవాళ్ళు అనుకుంటా. బట్ నీ డ్రెస్ క్వాలిటీ బాగుంటాయి, నేను కామెంట్స్ అవి చూస్తాను కదా, పర్లేదనమాట. ఎందుకంటే తాను తోవుకున్న గోతులో తానే పడ్డాడంట. ఇప్పుడు అలానే ఉంది నీ పరిస్థితి. బిజినెస్ ఎప్పటికైనా సక్సెస్ అవుతుంది, నీకు వచ్చే కస్టమర్ వాళ్ళకు ఉంటారు. బట్ అలాంటి వాళ్ళకి ఎవరు ఇవ్వకుండా సో జాగ్రత్త పడితే బాగుండే. నువ్వేం చేసుకోలేదంటే వాళ్ళు చేశారు, నీదే ఒక 100కి 90% నీదే తప్పు అనిపిస్తుంది. పోతే పోయే అని వదిలేసుకుంటే అయిపోయేమో. ఇప్పుడు నీకు లాస్ వచ్చేసింది, వాళ్ళకి ఒక 40-50 ప్రమోషన్స్ చక్కగా రోజుకు ఒక ప్రమోషన్ చేసుకుంటారు, వీడియోస్ చేస్తున్నారు, కామెడీ వీడియోస్ చేసుకుంటున్నారు, నవ్వు కూడా ఇకిలించుకుంటా. వాళ్ళకి ఎందుకంటే ఒక లిస్ట్ వేసుకునే డ్రెస్సులు కాబట్టి వాళ్ళకి అంత బాధ అనిపించదు. సో కష్టపడి నువ్వు బిజినెస్ చేసుకుంటున్నావు కాబట్టి నీకు ఆ బాధ అనిపిస్తుంది. ఎందుకని అది చేయాలనిపించింది చేసిన అంతే. బట్ నీవు నీ చేతిలాగా నువ్వే చేసుకుని అనిపిస్తుంది నాకైతే ఇప్పటికి కూడా. సో ఇదనమాట. సో దీన్ని తప్పుగా అర్థం చేసుకుని మళ్ళీ నా మీద వీడియోలు చేయకు. కాకపోతే నేను ఏదో బాధతో చేసిన సింపతి కోసం నీతో అంతే.